CPM నేత పెంచలయ్య హ**త్యకు నిరసనగా నెల్లూరు 17వ డివిజన్ సిపిఎం నేతల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నేత కట్టా సతీష్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పెంచలయ్య చేస్తున్న కార్యక్రమాలను ఓర్వలేక గంజాయి బ్యాచ్ హత్య చేసిందన్నారు. అరవ కామాక్షి, పాలకీర్తి రవిలు దుర్మార్గంగా పెంచలయ్యను చంపించారని, గంజాయి బ్యాచ్ వెనుకున్న రాజకీయ నాయకుల భరతం పడతామని ఆయన హెచ్చరించారు. పెంచలయ్య హ**త్యకు నిరసనగా రేపు జిల్లా బంద్కి సిపిఎం పిలుపునిచ్చింది.
అలా సైడ్ వచ్చాను.
రాని రాని రాని.
మన వ్యాపారాలు తగ్గిపోతాయని చెప్పి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఈ యొక్క గంజాయి మాఫియా అతని మీద కత్తులతో అతి దారుణంగా దాడి చేసి చంపివేయడం జరిగింది. కనీసం తన బిడ్డలని పక్కన పెట్టుకున్నా కూడా అయ్యో పాపం అని కూడా అనకుండా అంత క్రూరాతి క్రూరంగా, ఒకవేళ పెంచలే కానీ బతికితే ఈ గంజాయి మాఫియాకి, గంజాయి వ్యాపారానికి అడ్డు తగులుతూనే ఉంటాడనే ఒక దురుద్దేశంతో కిరాతకంగా నరికి చంపడం జరిగింది. ఈ నెల్లూరు నగరంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, గతంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో స్కిల్ గేమ్స్ కి వ్యతిరేకంగా, డైలీ లాటర్స్ కి వ్యతిరేకంగా, అసాంఘిక కార్యక్రమాలకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి చరిత్ర ఉన్నది. అందులో భాగంగానే ఈ స్కిల్ గేమ్స్ కి యువత బలైపోతుంటే దాన్ని నిరోధించాలని అప్పట్లో కామ్రేడ్ మన్సూర్ బాయ్ చేసినటువంటి పోరాట ఫలితంగా మన్సూర్ బాయ్ని చంపించాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. అదే రకంగా అనేక మంది యువత యువకులు యువత బాగు కోసం ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే నిర్మాణాత్మకంగా వాళ్ళందరినీ కూడా తయారు చేయాలని చెప్పేసి అనుకుంటారో వాళ్ళందరినీ కూడా ప్రజలకు దూరం చేయాలా, వాళ్ళు కనుక ప్రజల్లో కనుక ఉంటే ప్రజలు చైతన్యవంతులు అవుతారు అనే ఒక ఉద్దేశంతో చంపివేయడం జరుగుతుంది. ఇప్పుడు చెప్తున్నాం, ఇంతవరకు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజలని చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాం. ఇవాళ పెంచలేని బలి తీసుకున్నటువంటి ఈ గంజాయి మాఫియాకి హెచ్చరిక చేస్తున్నాం. ఖబర్దార్ గంజాయి వ్యాపారస్తులారా, సిపిఎం రంగంలో దిగింది, సిపిఎం రంగంలోకి దిగింది. మీ వ్యాపారాలు, మీ యొక్క దుర్మార్గాలు, మీ యొక్క దౌర్జన్యాలు ఇంకా సాగవు. అందుకోసమే రేపు డిసెంబర్ 2వ తారీఖున జిల్లా బంద్ పిలిపించింది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. ప్రజా సంఘాలను, మేధావులను, విద్యార్థులను అందరూ కూడా కలుపుకొని, కలిసి వచ్చేటటువంటి ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఈ గంజాయి వ్యతిరేకంగా చేసేటటువంటి బంద్ని జయప్రదం చేయమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, యువత బాగుపడాలా, బిడ్డలు బాగుపడాలా. కళ్ళ ముందే స్కూళ్ళకి వెళ్తుంటే చాక్లెట్ రూపంలో గంజాయి ఇస్తున్నారు ఈ ఎదవలు. కాలేజీలకు వెళ్ళి పిల్లలు చదువుకునేదానికి వాళ్ళని ఆకర్షించుకొని చాక్లెట్ రూపంలో పిల్లలకి ఈ గంజాయి విక్రయిస్తుంటే కాలేజీలో వింత పోకడలతో రకరకాల మాటలతో పిచ్చి పిచ్చిగా తిరుగుతుంటే వాళ్ళకి అనుమానం వచ్చింది. తర్వాత హాస్పిటల్ దగ్గరకు తీసుకెళ్తే ఈ అబ్బాయి గంజాయి సేవించున్నాడు అని చెప్పారు. ఎక్కడికి పోతుంది మన వ్యవస్థ? కేవలం ఈ దుర్మార్గుల కోసం, అక్రమార్జన కోసం, కోట్ల రూపాయలు సాధించేదాని కోసంగా చేసేటటువంటి ఈ వ్యాపారాలను వెనక రాజకీయ నాయకులు కూడా ఉన్నారని చెప్పేసి సిపిఎం పార్టీ విమర్శిస్తుంది. ఖబర్దార్, గంజాయి వ్యాపారం చేసి రాజకీయ నాయకులారా, ఏ రోజైతే సిపిఎం పార్టీ ఖచ్చితంగా చెప్తుందో అది చేసి తీరుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక మీ ఆటలు సాగవు. ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, మేధావులు అందరూ కూడా ఏకమవుతున్నారు. ఈ నెల్లూరు 54 డివిజన్ల పరిధిలో ఎక్కడైనా సరే, జిల్లా మొత్తం మీద ఎక్కడైనా సరే ఈ రకమైనటువంటి గంజాయి వ్యాపారం ద్వారా యువకుల్ని, యువతల్ని బలి తీసుకోవాలంటే ఇంకా మేము ఒప్పుకోము. మీకు గోరీ కట్టి తెరతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే రేపు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా బంద్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి, భవిష్యత్తును, యువత యొక్క భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న venture Anjani Srikaram. Clear title మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.